హలో అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మగా ఉండే సాంబార్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నం కొంచెం పెట్టుకొని సాంబార్ అనేది వేసుకొని తింటే అన్నం కంటే సాంబార్ అనేది జుర్రేసుకొని తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా అయితే బ్యాళ్ళు అనేటివి తీసుకొని క్లీన్ చేసుకొని ఇలా వాటర్ అనేటివి పోసుకొని ఇంకా గ్యాస్ మీద పెట్టేసుకొని ఇది పప్పు అనేది ఉడికించుకుందాం. చూడండి, పప్పు కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా కలబెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా కాయగూరలు, మీకు ఏ కాయగూరలు కావాలంటే ఆ కాయగూరలు అనమాట. నేనైతే ఇది వచ్చేసి బంగాళాదుంప, వంకాయ, క్యారెట్ అండ్ బెండకాయ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ ఫ్రైజర్లో పెట్టేసాను మనకు పాడవకుండా. అలాగే ఇవి వచ్చేసి మునక్కాయ అనమాట. ఇది కూడా ఫ్రైజర్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఇందులో ముల్లంగి ఉంటే ముల్లంగి కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. మన దగ్గర అయితే ముల్లంగి అనేది అవైలబుల్లో లేదు కాబట్టి ఈ ఉన్న కూరగాయలతో ఇవన్నీ కోసి ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి, అలాగే వాటర్ అనేటివి వేసుకోండి. నేనైతే కాంచిన వాటర్ అనేటివి వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని పొయ్యి మీద పెట్టేసుకొని మనము కాయలు అనేటివి ఉడికించేసుకుందాం. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా పైకి కిందకి అలా కలబెట్టేసుకొని కాయగూరలు ఉడికించుకోండి. కాయగూరలు అనేటివి ఇలా ఉడికాయి కదా. ఇప్పుడు ఇందులో మనము కొంచెం పసుపు వేసుకోండి, అలాగే కారం కూడా వేసుకుందాం. 1.5 స్పూన్ అయితే వేసాను. అలాగే ఇది వచ్చేసి సాంబార్ పౌడర్ అనమాట. ఇది కూడా 1.5 స్పూన్ ఉందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలబెట్టేసి ఒక 5 నిమిషాలు అలా ఉడకనివ్వండి.
చూడండి, ఈ కాయగూరలు ఇవన్నీ అయితే బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకున్నాం. దీన్నంతా ఈ దబరాలో అయితే వేసేసుకున్నాం. ఇందులోనే మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, పప్పు కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి మంచిగా కలబెట్టేసుకున్నాం. మొత్తం అంతా ఒకసారి కలబెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ అనేటివి వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలబెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి మనము పోపు అనేది పెట్టుకుందాం. ఇలా బాండీలు అనేది పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం పోపు దినుసులు అనేటివి వేసేసుకున్నాం. ఇప్పుడు అవి బాగా చిటపటలాడనివ్వండి. ఇప్పుడు అందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా నిలువుగా కట్ చేసుకోండి. అలాగే కొంచెం తెల్లగడ్డ అనేది ఎక్కువగా వేసుకోండి. కొన్ని వట్టిమిరపకాయలు, అలాగే కరివేపాకు ఇవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా మంచిగా కలబెట్టేసుకొని బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పోపు అనేది వేయించుకుందాం. ఉల్లిపాయ అనేది ఈ విధంగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో మనం రెండు పెద్ద సైజు టమోటాలు ఇలా నిలువుగా కట్ చేసుకొని వీటిని కూడా వేసుకొని ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలబెట్టేసుకొని టమోటా అనేది మగ్గేంత వరకు ఉడికించుకోండి. చూడండి, టమోటా కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని పప్పులో అదే సాంబార్లో అయితే వేసేసుకుందాం. పోపు అనేది ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలబెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం కొత్తిమీర అనేది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి అలా కలబెట్టేసుకోండి. ఇప్పుడు దీన్నంతా ఒక 10 నిమిషాలు బాగా ఉడికించండి.
చూడండి, ఫైనల్లీ అయితే మన వేడి వేడి సాంబార్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఫైనల్లీ అయితే మన వేడి వేడి సాంబార్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇలా కొంచెం అన్నం పెట్టుకొని ఇందులో సాంబార్ అనేది వేసుకుందాం. సాంబారు కొంచెం అన్నం పెట్టుకొని సాంబార్ ఎక్కువ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొంతమంది కొంచెం వేసుకొని తింటారు కదా, అలా కాకుండా సాంబార్ అనేది ఇలా పోసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. అయ్యా కాలిపోతుంది. సూపర్, పుల్లగా కారంగా టేస్టీగా చాలా బాగుందన్నమాట. అయితే మరి లేట్ ఎందుకండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching my channel. Okay, bye.